Hello friends, welcome back to my channel. This is Navya Vinodvlogs. ఈరోజు నేను నా night routine మేము ఏం తింటున్నామో చూపిద్దాం అనుకుంటున్నా. జొన్న రొట్టె వేస్తుంది మా అత్త అనమాట. చూడండి, జొన్న రొట్టె అంటే దాంట్లో ఏం మిక్స్ చేయాలనుకుంటా, అడుగుదాం ఇప్పుడు దీంట్లో ఏమేమి మిక్స్ చేసిందో. ఇది ఎలా కలిపిపోతా
పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు ఎర్రగడ్డలు ఉప్పు కలిపి పిసికి రొట్టె చేసి
గట్టి చెప్పు కొంచెం. అంటే అవంతా పేస్ట్ చేసి దీంట్లో వేసినావా?
తిట్టేసి కలుపుతాం. కలిపి
పచ్చిమిర్చి,
ఉప్పు, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డలు వేసి దంచి.
ఉప్పు, ఆహా, అవన్నీ మనము మిక్సీలో వేసుకున్న తర్వాత పేస్ట్ ఉంటుంది కదా, అది జొన్న రొట్టె కలుపుకునేటప్పుడు దాంట్లో వేసుకుంటే జొన్న రొట్టె కలుపుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఇది మా అత్త ఇలా చేస్తుంది అనమాట. చూడండి, మనం పిండి కూడా ఇలా అంతా కలుపుకోకూడదు అనమాట. ఇలా ఇలా కలిపి పెట్టుకోవాలన్నమాట, ముద్దలు ముద్దలు. అది ఇలా దీని మీద ఇట్లా రొట్టెలాగా ఇలా కొడతారు కదా, అలా చేసి కాల్ చేసుకోవడమే.
ఇది రొట్టె రొట్టె అంతా మొదలు.
ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నాను నేనైతే. ఇంకా ఆల్రెడీ ఒకటి అయ్యింది చూడండి, ఇంకా అవుతున్నాయి.
అట్లా బట్ట తీసుకొని
మా మామని చూపిస్తా పదండి మీకు ఇప్పుడు.
అట్లా వేస్తారని చెప్పు.
ఏంది?
మామ ఏం చేస్తున్నావు?
ఏం కొడుతున్నా? ఏం?
ఇవి వచ్చేసి మా పొట్టేలు. ఇది చిన్నది పేరు. మా మామయ్య అంటే చాలా ఇష్టం దీనికి, ఎప్పుడు మా మామయ్యతోనే ఉంటుంది. ఇది పెద్దది, ఇది చిన్నది. ఇవ్వండి మా మామయ్య. మీరు నైట్ డిన్నర్లో ఏం తిన్నారో నాకైతే కింద కమెంట్లో చెప్పండి. ఇంకా వ్లాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి చూడండి. ఇంకా మీరు, నేను ఆల్రెడీ మా పొలంలో వ్లాగ్ అప్లోడ్ చేశాను కదా, అంటే ఏమేమి చెట్లు ఉన్నాయని చెప్పేసి, దానికి అంత రీచ్ రాలేదు. కొంచెం ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. చూడండి, ఇలా కొంచెం టేస్ట్ చేద్దాం. బాగుంది. అంటే కర్రీ కూడా అవసరం లేదు ఇంకా, ఎందుకంటే మనం ఆనియన్స్ పచ్చిమిర్చి అదంతా పేస్ట్ వేసాం కాబట్టి బాగుంది. అంటే కొత్తగా ఉంది జొన్న రొట్టె తినడానికి, అలా బాగుంది బాగుంది.
మా మామకు పెడితే ఇప్పుడు.
బాడి బాడి
బాగుందా మామ? బాగుందా?
బాగుండదు.
బాగుందా?
బాగుంది బాగుంది.
పచ్చడి వేసుకో, ఊరి పచ్చడి బాగుంటుంది ఇంకా.
అవునా, బాగుంది నిజంగా. మేమైతే మధ్యాహ్నము ఇదిగోండి పల్లీ చట్నీ చేసాము. అంటే పుల్గం అంటారు కదా, దాంట్లోకి పల్లీ చట్నీ చేసింది మా అత్తయ్య. ఇప్పుడు పల్లీ చట్నీ జొన్న రొట్టెలో వేసుకొని తింటాం.
పులగం
మా అత్తయ్య అయితే నన్ను చాలా సపోర్ట్ చేస్తుంది అనమాట. అంటే డైలీ చెప్తుంటుంది, అంటే నేను బ్లాగ్స్ పెట్టకపోయినా ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పి ఇద్దరు మంచిగా సపోర్ట్ చేస్తారు. ఇలా మనం బండ పైన కూడా చేసుకోవచ్చు, కానీ మా అత్తయ్య క్లాత్ మీద చేస్తుంది అనమాట.
బండ మీద ఎట్టొస్తుంది రాదు రొట్టె.
ఇట్లా కొడతారనమాట.
కొట్టేదాన్ని బండ మీదనే బట్టలేని బండ మీద రాదు రొట్టె ఎట్టొస్తుంది ఇట్లా.
అవునా? ఆహా.
ఇట్లా ఇట్ట ఎత్తుకోవాలా ఇట్లా.
అదేలే, అంటే బట్ట మీద అయితే ఈజీగా వచ్చేస్తుంది అని చెప్పేసి ఇలా బట్ట మీద చేస్తుంది అనమాట.
ఒట్టి బండ మీద రాదు మా చపాతీ అయితే వస్తుంది కానీ రొట్టె రాదు.
అదే
బట్ట మీదనే వస్తుంది.
ఇక్కడైతే ఆల్రెడీ అవుతుంది. దీనికి మనం ఇంకా నూనె అదంతా ఏం అవసరం లేదు కదా.
ఏం లే
తిప్పనా ఇటు వెనకలికి కొంచెం కావాలని.
ఉండు చిప్పుట్టు చిప్పు చుట్టను చుట్టను దోశ మాదిరి అట్లా
తిప్పాలా?
తిప్పేసి
ఇది చాలా కేర్ఫుల్గా తిప్పుకోవాలన్నమాట, లేకపోతే విరిగిపోతుంది. చూడండి, ఇంకా టైం అయితే కరెక్ట్ 8 అయింది అంతే. విలేజెస్లో జల్దీ తింటారు కాబట్టి జల్దీ చేసేసుకుంటాం అనమాట. నాకు కూడా ఇక్కడికి వచ్చినప్పుడల్లా జల్దీ తినడం అలవాటు, జల్దీ తిని పడుకుంటాం అనమాట. ఇంకా టైం అయితే 8 అయింది ఇప్పుడు కరెక్ట్గా. ఇంకా నేనైతే ఇప్పుడు నేను కూడా ఇంకా జొన్న రొట్టె తినేస్తాను. మళ్ళీ కలుస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
చూడు ఇట్లా వేసి బట్ట ఇట్లా తీసుకొని ఎప్పటికైనా అట్లా అట్లా
అలా వేసేసి నాకైతే చేసి ఇచ్చింది.
అట్టేసి
తినాలి. మా అత్తయ్య చేసే ఇట్లా పల్లీ చట్నీ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అందుకే ఎక్కువ నేను వచ్చినప్పుడల్లా పల్లీ చట్నీ చేసి పెడుతుంది నాకు. అంటే వేరే ఐటమ్స్ కూడా చేస్తుంది, ఎక్కువ అంటే నాకు ఇష్టమైనవి ఏవైనా అడుగుతా కదా, అవి గుర్తు పెట్టుకొని చేస్తుంది వచ్చినప్పుడల్లా అలా.
బాగా తయారు చేసి
జొన్నలు ఉంటాయి కదా, అవి కొనుక్కొచ్చిన తర్వాత అవి ఎండలో ఎండబెట్టాలన్నమాట.
నీళ్ళు తడిపి
ఎండుతాయి కదా, వాటర్ అంటే వాటర్లో కడగాలి కదా, వాటర్లో కడిగి ఎండబెట్టాలి.
వాటర్లో కడిగి
సారీ, ఎండబెట్టిన తర్వాత మనకు మంచిగా ఎండిపోయిన తర్వాత మిషన్కి కొట్టించాలి.
మిషన్ కొట్టేయాలి.
మిషన్ కొట్టించిన పిండితో ఇది జొన్న రొట్టె అనమాట. హెల్దీ ఫుడ్ చాలా. మనం నైట్ టైం ఎక్కువ జొన్న రొట్టె తినడం చాలా మంచిది అనమాట హెల్త్కి. అదే బెటర్, రైస్ కంటే జొన్న రొట్టె బెటర్ కాబట్టి మేము అప్పుడప్పుడు మంచిగా జొన్న రొట్టె చేసుకుంటాము.
బాగా చట్నీ
ఇలా కొత్తగా ఆనియన్స్, పచ్చిమిర్చి అలా పేస్ట్ వేయడంలో ఇంకా టేస్ట్గా ఉందన్నమాట, బాగుంది.
చేసుకోవచ్చు.
మా మామయ్యకు కూడా వంటలు వచ్చు. ఎప్పుడైనా ఏదో ఒక రెసిపీ చేపిస్తా.
కావాలంటే మనం బెల్లం వేసుకోవచ్చు.
నీకు వంటలు వచ్చా మామ?
వస్తాయి కొద్దిగా. బెల్లం వేసినా లైట్గా బాగుంటుంది. మళ్ళీ ఒక తినాలనుకుంటే అదైనా బాగుంటుంది.
అదే మాట్లాడుకుంటున్నారు అనమాట, నాకు సపోర్ట్ చేయండి అని చెప్పమంటున్నాను మా మామ వీడియోకి. ఇంకా వీడియోని అయితే ఇక్కడితో నేను చేద్దాం అనుకుంటున్నా. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. అత్తగారు ఏమైనా మాట్లాడతారా?
మా కోడలకు హెల్ప్ చేయండి,
సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయాలి బాగా చూసి
సపోర్ట్ చేయండి అందరూ.
చూసారా
చూసిన బాగా
చూసిన వాళ్ళంతా సపోర్ట్ చేయండి మా కోడలకు. చేస్తాను చూపిస్తాను.
మా అత్త ఏమంటుందంటే మా కోడలికి సపోర్ట్ చేయండి అని చెప్తుంది అనమాట.
ఇంకా చేస్తున్నారు రకరకాల వంటలు.
ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
తినండి.